ఏమైనా యూజ్ చేస్తారా నైట్?
ఏం యూజ్
అంటే దుప్పటి కప్పుకోవడం.
చేయను, దుప్పటి ఏం కప్పుకోం మేమిద్దరం.
ఆ?
మేము అన్ని ఇప్పుకొని ఫ్యాన్ గాడుపుకు ఏసీ పెట్టుకొని పడుకున్నాం. మేము అన్ని ఇప్పుకొని ఫ్యాన్ గాడుపుకు ఏసీ పెట్టుకొని పడుకున్నాం.
అంటే ఎట్లా అలసిపోయారా నైట్ బాగా?
చీ, అలవలేదు నేను.
అది కాదు, ఎవరు వేసే వాళ్ళు ఎవరు, వేయించుకునే వాళ్ళు ఎవరు? నాకు ఒక్క క్వశ్చన్ చెప్పు. ఎవరు వేసే వాళ్ళు ఎవరు, వేయించుకునే వాళ్ళు ఎవరు? నాకు ఒక్క క్వశ్చన్ చెప్పు.
ఎవరు వేయించుకోరు, ఎవరు వేస్ట్ వాడు, మేము ఎందుకు వేయించుకుంటాం రా?
ఇప్పుడు ఉప్పల్ బాలు నువ్వు ఉన్నావు.
అవును, అయితే ఏంట్రా?
ఇప్పుడు నువ్వేస్తావా, ఆయన వేస్తాడా? లేదంటే నీవు వేయించుకుంటే ఆయన వేయించుకుంటాడా? నీవు వేయించుకుంటే ఆయన వేయించుకుంటాడా? ఫుడ్ వీడియోలా మనం చిన్న లాజిక్, చిన్న క్వశ్చన్.
ఫుడ్ లో బాగానే ఉంది, ఫ్రైడ్ రైస్ తింటున్నాను.
కాదు, క్యారెట్ తింటే ఏమైతే?
దెంగి తింటున్నాను ఫ్రెండ్స్.
తిను తిను. క్యారెట్ తింటే నాకు తెలిసి లేస్తా అంటారు, మరి నీకు లేస్తా లేవా? ఒక మాట చిన్న.
క్యారెట్ తింటలేదు, క్యారెట్ లేదండి. క్యారెట్ నోట్లో పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్. క్యారెట్ నోట్లో పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్.
తేడా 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 తేడా, నువ్వు తేడారా, నువ్వు తేడా అని తెలుసు నాకు.
నేనన్నా పెట్టుకుంటాను.
నోట్లో నూక్కోవాలి.
ఆహా, నువ్వేనన్నా పెట్టుకుంటావు పన్నా? ఏడా అంటే ఎలా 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 పెట్టుకుంటావు ఒకసారి చూపి ఇట్లా.
ఇలా తీసుకొని.
ఎన్నిసార్లు చేసినావు లాలీపాపు?
ఒరే దొంగ బాడు.
అంటే
ఒరే దొంగ బాడు.
అంటే లాలీపాప్ షాపులో ఉండే లాలీపాప్ అది చేసినావు నువ్వు అవి?
చిన్న ఆ టైప్ గా నేను పతివ్రత.
బ్రో, నేను చిన్నప్పుడు మనం చిల్ మెమరీస్ ఎట్లుంటాయి, లాలీపాప్లు, చింతపండు అని ఒక
పిచ్చి పిచ్చి క్వశ్చన్. నాకు గుర్తులేదు చిన్నప్పుడు నేను లాలీపాప్ చీకింది.
ఇప్పుడు స్పూన్లలో చింతపండు అని వస్తుండే మనం చిన్న ఉన్నప్పుడు షాపులలో, అది తిన్నావా నువ్వు?
తిన్నాను నాకే.
ఎట్లా పెట్టుకునేది నోట్లో అది?
చప్పరిచి.
ఒకసారి ఆ స్పూన్ తోటి చూపి.
ఇలా పెట్టుకొని.
బాగా అలవాటు అయినట్టుంది, బాగా ప్రాక్టీస్ బాగా అయినట్టుంది.
నాకే వాడిని.
ఎట్లా?
ఇలా.
ఎంతమంది నాకు, ఎంతమంది నాకు?
ఏ
అంటే అది కాదు, చింతపండు.
ఒరే వేస్ట్ వాడుకు, నువ్వు ఏం క్వశ్చన్లు అడుగుతున్నావురా?
పూడు రానీలు బిర్యానీ తింటాడా, లేకుంటే ఏమన్నా తేడా తేడా ఫుడ్ ఏమన్నా తింటాడా?
నేను బిర్యానీ తింటాను, నా ఫేవరెట్ చికెన్ బిర్యానీ బాగుంటుంది ఫ్రెండ్స్.
చికెన్ బిర్యానీనా?
అవును.
ఇంకా తేడా బిర్యానీ ఏమన్నా ఉంటుందా మీకు?
నాకు తెలియదురా బాబు తేడా బిర్యానీ. నువ్వు తేడా బిర్యానీ
అంటే నేనైతే చికెన్ బిర్యానీ తింటా, ఎందుకంటే నాకు కొంచెం మొగాన్ని కదా, అట్లా తింటా.
ఎక్కడ నువ్వు ఎక్కడ మోగాను వీరా?
అంటే నేను ఏ యాంగిల్లో కనిపిస్తలేనా నీకు?
నాకు ఏ యాంగిల్ మొగాళ్ళ కనిపిస్తుంది.
మరి నువ్వు ఎట్లా కనిపిస్తున్నావు? నాకైతే ఏ యాంగిల్ చూసినా అట్లే కనిపిస్తున్నావు.
ఎట్లా?
పూడు రానిలాగా.
అందరు తెలుసు కదా ఇప్పుడు నన్ను కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏముంది?
చెకిలి గింతలు అవుతాయి నీకు?
ఆ,
అదేంది?
చక్కెర ఇంత కాదురా, నాకు టెంప్ట్ అయిపోతున్నాను. నువ్వు చేతిలో వేయకురా. ఇక్కడ ఇక్కడ టచ్ చేస్తున్నావు ఏంట్రా? ఇంటర్వ్యూ అని చెప్పి వల్గర్ చేస్తున్నాడు.
సరే, సరే. సరే సరే, ఇప్పుడు ఉప్పల్ బాలతో నైట్ ఉన్నావంట నువ్వు రూమ్ లో?
ఉన్నాను.
ఆ?
ఒకటే నైట్ ఒకటే బెడ్ లో ఉన్నాం, పడుకున్నాం.
అంటే ఇప్పుడు వేసేవాడు ఎవరు, వేయించుకునేవాడు ఎవరు?
మేము ఎవరిని వేయించుకోము, వేసుకోము. మేము ఆ టైప్ కాదు.
మరి ఎట్లా, ఏ టైప్? ఎవరో ఒకరు ఉంటారు కదా.
మేము అట్లా టైప్ కాదు, మేము పతివ్రతలం ఇద్దరం. అలా
పట్నం వచ్చిన పతివ్రత.
అవును, మేము పట్నం వచ్చిన పతివ్రతలమే అండి. మేము అలాంటి పిచ్చి చేయము. మేము నార్మల్ గా రూమ్ తీసుకొని పడుకున్నాం అంతే.
అంటే ఎన్నిసార్లు?
దేనికి ఎన్నిసార్లు?
అంటే నైట్ ఎన్నిసార్లు అనుకున్నారు, ఎన్నిసార్లు లేచారు? అంటే మేలుకు వస్తుంది నైట్ టైం లో?
ఎవరికి రాలేదు, ఒకటే మొఖాన.
అంటే వాటర్ తాగవా లేచి?
ఏం తాగలేదు, పడుకొని అంటే నిద్రపోయినా నేను.
అంటే పని పని అయిపోయినాక ఒకసారి తాగినా?
పని ఏం అవ్వలేదు, ఓరి వేస్ట్.
అంటే వర్క్ వర్క్ వర్క్.
ఏం వర్క్ లేదు నాకు.
నైట్ వర్క్ ఏం చేసుకోలేదు?
మేము ఏం చేసుకోలేదు.
ఆ? ఏమైనా యూజ్ చేస్తారా నైట్?
ఏం యూజ్ చేయమంటారా?
అంటే దుప్పటి కప్పుకోవడం.
నేను చేయను, దుప్పటి ఏం కప్పుకోం మేము ఇద్దరం.
ఆ?
మేము అన్ని ఇప్పుకొని ఫ్యాన్ కడుపుకు ఏసీ పెట్టుకొని పడుకున్నాం.
అంటే ఎట్లా అలసిపోయారా నైట్ బాగా?
చీ, అలవలేదు నేను.
అది కాదు, ఎవరు వేసే వాళ్ళు ఎవరు, వేయించుకునే వాళ్ళు ఎవరు? నాకు ఒక్క క్వశ్చన్ చెప్పు. అంటే చాలా మంది అడుగుతున్నారు అట్లా.
ఎవరు వేయించుకోరు, ఎవరు వేస్ట్ పాడు, మేము ఎందుకు వేయించుకుంటాం రా?
ఇప్పుడు ఉప్పల్ బాలు నువ్వు ఉన్నావు.
అవును, అయితే ఏంట్రా?
ఇప్పుడు నువ్వేస్తావా, ఆయన వేస్తాడా, లేదంటే నీవు వేయించుకుంటా ఆయన వేయించుకుంటాడా?
ఒరే పిచ్చి, ఇది ఏం క్వశ్చన్ అండి దొంగ? ఒరే ఒరే ముండ, ఈడు ఒక యాంకర్ అండి, వేస్ట్ బాడుకో, ఈ పిచ్చి బుక్ క్వశ్చన్ అడుగుతున్నావు.
అంటే వాళ్ళు అడుగుతారు సబ్స్క్రైబర్స్. ఇప్పుడు నేను సరే.
ఈ యాంకర్ అండి. నేను రానమ్మయ్యా. ఓరే ఇది ఏంట్రా అది? ఎవడు వేయించుకోవడం ఏంటి, ఏంటది?
అంటే
ఏం వేయించుకోడు?
అది కాదు, అంటే ఏమంటారు, ముగ్గు చేయిపోయిన ముగ్గు.
ఓరే ఇటు తేడా, వీడు పెద్ద వేస్ట్ పాడుకున్నాడు. వీడు యొక్క యాంకర్ కాదు, చిల్లర యాంకర్ నువ్వైతే.
నేను యాంకర్లో కూడా చిల్లర యాంకర్లు ఉంటారు.
మేము అట్లా ఏమండి మేము? నువ్వైతే మంచి మందరు అఫీషియల్ గా అడుగుతారు, ఈ బాడుకో వేయించుకున్నారా వచ్చారా, ఇవేంటారు దరిద్ర క్వశ్చన్లు, మంచి క్వశ్చన్లు అడుగురా.
అదేంది guys, మీరు పెట్టిన కామెంట్లే నేను అడుగుతున్నా. ఏమన్నా సరే, నీ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి, ఎన్ని కామెంట్లు పెడతారు నువ్వు చెప్పు.
నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే కొంతమంది వేస్ట్ బాడుకోలు, నీ అసలు వేస్ట్ బాడుకోలు పెడతారు, మంచిలు పెట్టరు.
మంచోళ్ళు కామెంట్. సరే, నువ్వు మంచోళ్ళు పెట్టనన్నావు కదా.
అవును.
నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, బీరు పొంగుతుంది బీరు పొంగుతుంది అని చేసినావు.
అవును.
నువ్వు బీరు పొంగేదే చూస్తావా, తాగుతావా ఏమన్నా?
బీర్ పొంగినాక కారుతుంది కదరా దొంగ బాడుకో.
ఎట్లా కారుతుంది?
నువ్వు ఓపెన్ చేయలే, షేక్ చేయాలి, షేక్ చేసి ఓపెన్ చేస్తే కారుతుంది.
షేక్ చేసి ఊపుతారా?
ఏముంది అందులో?
అంటే
నీది కారదా నీ బీరు?
నా బీర్ అయితే కాదు, నేను డైరెక్ట్ తాగుతా నేను. మరి నీది ఎట్లా కారుతుంది?
నీకు అంత లేదు, నేను బీర్ లేదు, ఇది కారదు. వీడు ఏదో వీడు ఒక ఏలియన్ అండి, ఈయనకి అంత
సరే గాయస్, ఇప్పుడు నేను ఏలియన్ అనుకున్నాను, ఏదో అనుకున్నాను. ఇప్పుడు నేను ఈ మీరు అడిగే క్వశ్చన్లు చెప్తుంటేనే నాకు ఇంకా నేను తేడానంట. ఇప్పుడు నువ్వు ఫ్రైడ్ రైస్ తింటున్నావు, ఇంత కారం అవుతుందంటే నువ్వు మగాడు అయితే కారం కాదు, నువ్వు మగాడు కాదనమాట.
ఓరే పిచ్చి కుక్క, ఏంట్రా దీని కారానికి కూడా ఏమైనా సంబంధం ఉందరా? వేస్ట్
అవును, అదే ఫ్రైడ్ రైస్ నేను తిన్నా ఇప్పుడు, మరి నాకు కారం కాలే.
ఓసే ఇలాంటి ఏం చేయాలి చెప్పాలి, కుక్కలతో నేర్పించాలండి ఇలా అసలు బాడుకోవాలను వంటి దరిద్రం క్వశ్చన్లు అడుగుతున్నారు.
ఇప్పుడు నేను ఏమన్నా, అదే ఫ్రైడ్ రైస్ నేను తిన్నా, మరి నాకు కారం కాలే. నువ్వు అంటే
ఓరే పూకా అని అట్లా కాదురా, నేను చెప్పేది విను. కొంతమంది కారం ఉంటుంది, కొంతమంది కారం తినరు. అది ఒక్కొక్కరు ఒక టేస్ట్.
అంటే ఎందుకు తినవు నువ్వు?
ఏంట్రా అందరికలా ఉన్నవారా?
ఆ?
నీ మొహం ఇలా ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉంటుంది. నువ్వు జంతువులా ఉన్నావు, మనిషిలా ఉన్నావు కదా.
సరే, ఐస్ క్రీమ్ చికెన్ ఎప్పుడన్నా? ఐస్ క్రీమ్ బ్రో, మన ఐస్ క్రీమ్ షాప్లో.
అమ్మ, నోరు ఓపెన్ చేస్తే చాలమ్మా ఐస్ క్రీమ్ అంటాడు, లాలీపాప్ అంటాడు. నువ్వు ఎన్ని చీకావురా?
సరే, ఆ?
నువ్వెన్ని చీకావు?
ఐస్ క్రీమ్ ఇప్పుడు నేను ఎట్లా అంటే షాప్లో ఐస్ క్రీమ్ తిన్నా నేను.
నేను డైలీ ఒకటి చీకుతాను. నేను బేకరీకి వెళ్ళి కొనుక్కొని చీకుతాను.
ఎంతసేపు?
నా ఏంట్రా, నాకు ఇష్టమైనంత సేపు రా,
ఎంతసేపు అంటే ఎట్లా?
నాకు నచ్చినట్టు.
ఒక రీజన్ చెప్పు, ఎట్లా ఎంతసేపు తింటావు ఒక ఐస్ క్రీమ్ ఉంది అంటే ఎంత టైం పడుతుంది ఒక ఐస్ క్రీమ్ చేయడానికి?
ఐస్ క్రీమ్ చీకడానికి ఎంత టైం పడుతుందా పూక. మనం ఇప్పుడు బేకరీకి వెళ్ళి ఏం చేస్తాం? ఐస్ క్రీమ్ తింటాం అంతే, ఇంకేంటి.
సరే, ఇప్పుడు నీకు ఎవరైనా లవర్లు ఉన్నారా?
ఉన్నాడు మా బావ, చెప్పను.
ఎవరు? ఏం పేరు? ఎన్నిసార్లు వేయించుకున్నావు?
ఓరే వేస్ట్ బాడుకోవు.
కోన్ కోను కోన్ చేయికి కోన్ వేసుకున్నా అది.
బావ అంటే ఆ టైప్ కాదు. నాకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంచోడు మా బావ, నన్ను బాగా చూసుకుంటాడు.
ఆ, ఉమ్, ఆ,
ఇక్కడే ఉంటాడు హైదరాబాద్ లో.
ఆ, వచ్చినప్పుడల్లా రూమ్లో పోతా.
ఇవాళ కూడా రూమ్ లోకి వెళ్ళాను మా బావతోని.
నైట్ ఏమైనా అయిందా?
కాటేశాడు బావ.
ఎన్నిసార్లు వేసాడు?
వాడికి ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు.
అంటే ఎట్లా? ఏ యాంగిల్?
ఆయనకి ఎట్లా ఏ యాంగిల్ అయితే యాంగిల్, నీకు ఏ అంటే ఆధారం.
ఏ యాంగిల్? ఏ యాంగిల్?
ఫస్ట్ నీకు చూపించరా, వీడికి అంత లేదురా నాయన,
ఏం నన్ను నన్ను మర్చిపోతున్నా, నన్ను ఏదో చేస్తున్నాడు, కాటేస్తున్నాడు నాయనా.
వీడికి లేవట్లేదు, లేవని వాడికి ఎక్కువ ఉందమ్మా మాటలు.
సరే, అనిల్ ఒక్క పాట పాడండి నా కోసం, మన సబ్స్క్రైబర్స్, ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి అడుగుతారు తెలుసా నీ గురించి.
వైరల్ వయ్యారిని why why viral ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా, నేను కూడా శ్రీలీలా ఉందని చాలా మంది అంటుర్రా. నేను నా వాకింగ్ కూడా శ్రీలీలా అన్నారు, నా డ్యాన్స్.
శ్రీలీలనా?
అవును బేబీ, నేను ఒకట నా నడుము నేను ఆల్రెడీ ఇన్స్టా చూపించాను రా.
మరి నడుము చూపి, అట్లా ఇట్లా కొంచెం చూపి, కొంచెం చూపి నడుము. అది నడుమా డ్రమ్ములా కొన్ని
ఏ షడప్, నాది ఇలియానా నడుము అంటారా పిచ్చకుంట్లోడా.
ఉప్పల్ బాలు నడుము, నీ నడుము ఒకలాకుండా ఇలియానా ఇంత డ్రమ్ము డ్రమ్ములు వేయించారు మీరు.
ఛీ లేదురా నా
మీరు నడుములు అది ఇలియానా నడుములా? సరే సరే, మీరు నడుములే అనుకున్నాం.
అవునరా.
నా ఇలియానా నడుము ఎట్లుంటది? సన్నగా నాజూకుంటుంది. మీది ఎట్లుంది? డ్రమ్ములా కింద తీసుకుని ఉంది.
ఏ నాది కూడా ఇలియానా స్ట్రక్చర్ నాది. నా బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా ఇలియానా లాగా ఉంటాను, కింద మీద నాది అలాగే ఉంటాను రా.
అంతా బాగానే ఉంది కానీ ఇవి ఎప్పుడు వస్తాయి మరి?
ఏంట్రా నాకెందుకు వస్తాయి?
చెస్ట్ అంటే మన మగ మనిషికి రాదా?
ఓరి నీకు ఇవి బాగున్నాయి, వీడియో పెద్ద ఉన్నాయి. ఓ నేను ఇక్కడ విసుకుతున్నాను చూడండి ఫ్రెండ్స్, నాకన్నా వీడియో పెద్ద ఉన్నాయి.
మరి నీకు లేవు.
ఎన్నిసార్లు వేయించుకున్నావురా నువ్వు?
సరే, నేనేం వేయించుకోలేదు, నేను వేస్తా కానీ.
నువ్వు అదే టైపు లా ఉన్నావు.
ఇప్పుడు
మీరు రివర్స్ అడుగుతున్నాడండి, ఈయనకున్న కోరికలన్నీ నన్ను అడుగుతున్నాడు.
సరే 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 సరే, ఏ క్లాస్ చదివినా నువ్వు?
సిగ్గుందరు యాంకర్ గా. నేను అన్ని క్లాసులు చదివాను రా, నీకు ఏ క్లాస్ కావాలి
వేయించుకునే క్లాస్ చదివినా?
చెప్తారు కొడతారు. నీ అలాంటి అలాంటివి లేవు.
మరి అన్ని క్లాసులు అన్న. ఇప్పుడు ఏదైనా రీజన్ ఉంటుంది. ఏ క్లాస్ చదివినావు అంటే ఎంత చదివినావు అని అడుగుతున్నా.
నేను అలా కాదురా, నన్ను అడగకు, పిచ్చి పిచ్చిగా అడగ.
ఏ క్లాస్ చదివినావు? ఒకటి రెండా అంటే
నేను డిగ్రీ చేశాను, అందులో బాగా డిగ్రీ అన్నట్టు ఫైనల్ ఇయర్ అయిపోయిందిరా.
ఎవరన్నా కాటేసిరా నీకు?
ఎవరికి ఆటేయలేదు, నన్ను ఏం చేయలేదు.
నువ్వు వేసినావు ఎవరికన్నా?
నేను ఎవరికి వేయలేదు, నాకెవరు వేయలేదు.
పూడూరులో నువ్వు పెద్ద బోకు అంట నిజం.
చెప్తాను కొడతా. పూర్లో నేను ఒక ఫేమస్ సెలబ్రిటీని రా.
సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్.
ఎవడ్రా బోకడ? నువ్వే పెద్ద బోకడివి, నేను పెద్ద సెలబ్రిటీ రా.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే నువ్వు ఏ క్లాసులో చదివినావు? నీకు ఎవరైనా అమ్మాయిలు ఉన్నారా?
లేరురా.
అంటే లవర్స్
ఫ్రెండ్స్ ఉన్నారు అమ్మాయిలు చాలా మంది.
లవర్స్ లేరా?
లవర్స్ లేరు.
అంటే ఎందుకు నువ్వు ఉంచుకోలేదా?
నన్ను ఎవడు ఉంచుకోలేదు, నేను అలా ఎలా వేయలేదురా.
అంటే నువ్వు ఉంచుకోలేదా?
నేను ఎవరిని ఉంచుకోలేదు, నన్ను ఎవడు ఉంచుకోలేదు, ఎవరు ఉంచుకోలేదు. ఓరి వేస్ట్ గా ఇలాంటి పిచ్చి క్వశ్చన్ ఓరి అఫీషియల్ గా అడుగురా.
ఎందుకు? ఎందుకు? ఆఫీషియల్గా సరే. నీ బ్యాక్గ్రౌండ్ ఎంత అనిల్?
నా బ్యాక్గ్రౌండ్ చెట్లున్నాయి బ్యాక్గ్రౌండ్.
ఆ బ్యాక్గ్రౌండ్ కాదు, నీ పేరెంట్స్, బ్రదర్, సిస్టర్స్, ఎంత నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
మరి ఇంకేంట్రా? మాది పూడూరు అండి, అందరు తెలిసి. కరీంనగర్ దగ్గర పూడూరు విలేజ్. పూడూరు ఫేమస్ అని అంటే ఇప్పుడు ఎక్కడికైనా గుర్తుపడుతున్నారు.
ఎందుకు
హైదరాబాద్కి వచ్చినా కూడా అందరూ అనిల్ కదా అనిల్ కదా ఇన్స్టాలో కనిపిస్తావు కదా అని అడుగుతున్నారు.
అంటే ఎందుకు ఎందుకు గుర్తుపడతారు?
ఇన్స్టా చూడరా వేస్ట్ బాడుకు, నా వీడియోస్ ఎగబడతారు నా ఫ్యాన్స్ నా వీడియోస్ చూసి.
ఉప్పల్ బాలు చెల్లివా నువ్వు తమ్ముడివా అంటే అంటున్నారు కొంతమంది.
ఒరే చాలా మంది పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు ముండ కొడుకులారు, మీరు నాశనాలు అయిపోను. నేను ఏమడుగుతానంటే నాకు మంచి తమ్ముడు ఒక అన్నయ్య లాగా చూసుకుంటాడు, నాకు బెస్ట్ ఫ్రెండ్ అన్నయ్య, ఒక సొంత అన్నయ్య లాగా చూసుకుంటాడు.
అంటే ఎట్లా అంటే నువ్వు కూడా ఉప్పల్ బాలు లాగా చేస్తావు వీడియోలు, ఉప్పల్ బాలు చెల్లివా అని కామెంట్ చేస్తున్నారు.
లేదండి, తనను కూడా తనలాగా నేను కూడా ఎంటర్టైన్మెంట్ చేయాలని ముందుకు వచ్చాను. నన్ను కూడా అన్నయ్య సపోర్ట్ చేస్తాడు, బాగా చూసుకుంటాడు. హైదరాబాద్కి వస్తే నిన్న మొన్న అన్నయ్య దగ్గరనే ఉన్నాను, మస్తు ఎంజాయ్ చేసాం, ధూమ్ ధామ్ చేసాం, బోనాల్లో బాగా ఎగిరాం.
ఎవరన్నా వేసారా? కోన్లు కోన్లు కోన్ చేయికి కోను.
చెప్పుతాను కొడితే బాడకం, పిచ్చి పిచ్చి మాట్లాడు. మేము దావత్ చేసుకున్నాం అంతే ఫ్రెండ్స్.
అంటే ఎన్నిసార్లు చేసుకున్నారు దావత్?
ఏంటండి సార్లు చాలా టైమ్స్
ఆ టైంలో ఏమన్నా జరగరాని జరిగిందా?
జరగడానికి ఏం జరగలేదు, ఏం జరగలేదు.
ఇప్పుడు నీ ఉప్పల్ బాలు మగన ఆడన అటు ఇటుగా గురించి అంటే
వాడు మొగోడేరా బాడకం, ఇప్పి చూపిస్తాడు, వెళ్ళు
అంటే నాకు చూపిస్తాడా?
చూపిస్తాడు.
నువ్వు ఎన్నిసార్లు చూసినావు?
ఏంటిది నేను స్నానం చేయక రోజు చూస్తున్నాడు, మొగోడేరా, మొగోడేవాడు.
వేపిస్తున్నా?
చెప్తాడు కొడతాడు అన్నయ్యరా, నువ్వు జీకురా ఉప్పల్ బాల్ది, నువ్వు నీకు బాగుందిరా అలాంటి ఇంట్రెస్ట్, నాకు అది అట్లా లేదు.
ఎంత పెద్ద ఉంటుంది? సరే సరే సరే, ఎంత పెద్ద ఉంటుంది?
నేను నాకు తెలియదురా, నువ్వు పోయి జీకి నీకు తెలుస్తుంది పో,
సరే, ఎంత పెద్ద ఉంటుంది? నాకు చూపిస్తాడంట.
చూపిస్తాడు పోరా.
గంటకు ఎంత తీసుకుంటాడు?
నాకు తెలీదు.
నువ్వేం తీసుకుంటావు గంట జీతానికి? అంటే ice cream, ice cream,
ఓరే ముండ కొడుకు ఈడు పిచ్చి మరి దారుణంగా క్వశ్చన్ అడుగుతున్నాడు.
ice cream.
చీకుడు పీకుడు అంటున్నాడు ఏమిరా?
వీడియో కాలా ఏంది లైవా?
లైవ్ పెడుతుంది, ఎందుకు కావాలి నీకు లైవ్?
సరే చూసారా గైస్, ఇప్పుడు మన పూడూరు ఫేమస్ అని లైవ్ కూడా చేస్తున్నాడు. అంటే చూడు, లైవ్లో ఎవరికి వీడియో కాల్ చేసి చూపిస్తారంట. చూపి చూపి.
నేను ఎవరికి చూపించాను, నాకు లేదురా ఇంట్రెస్ట్, నాకు ఇంట్రెస్ట్ లేదు, లేదురా
అంటే లేదా నీకు? నిజంగా లేదా? అది ఇంట్రెస్ట్ లేదా? అంటే ఎందుకు నైట్ వేసేసి అలసిపోయినా, వేపించుకుని అలసిపోయినా?
నాకు ఇంట్రెస్ట్ లేదు అంతే. ఛీ, నేను నైట్ బాగా తాగాం, డిచ్ అయ్యాం.
తాగినాక నువ్వు వేసినా అవతలోడు వేసిన?
నన్ను అవతలడు వేయలేదు, నేను వేయలేదు.
రూమ్లో ఎంతమంది ఉన్నారు నైట్?
నా రూమ్ లో ఎవరు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను. ఎవరు రాలేదు.
ఎవరితోనైనా కాట వేయించుకున్నా?
నువ్వు రారా, ఇప్పుడు వెళ్దాం రూమ్ లోకి, ఎవరు లేరు, మన ఇద్దరం.
ఏ నేను
మనం చేసుకుందాం బావ.
ఇప్పుడు నేను నీకు ఎట్లా నచ్చిన ఒక రీజన్ లేదు.
మనం చేసుకుందాం రారా. ఏం నచ్చలేదు.
ఏముంది?
అడ్జస్ట్ నీకు పెద్ద ఉన్నాయి రివి, అందుకే.
<laughs> అంటే నీకు లేవా?
అందుకే. నాకు లేవు, నీ పెద్ద ఉన్నాయి కదా, నీ విసుకుంటారు రాత్రంతా ఎంజాయ్ చేస్తారు, అందుకే రమ్మంటున్నాను రూమ్ లోకి.
ఇప్పుడు నువ్వు అది కాదు, నీకు ఉప్పల్ బాలుకు సంబంధం ఏంటి? హైదరాబాద్కి వచ్చినప్పుడల్లా ఉప్పల్ బాలుతో ఉంటావు, ఉప్పల్ బాలుతో వీడియోలు చేస్తావు.
నా బెస్ట్ ఫ్రెండ్ మా అన్నయ్య, నాకు చాలా క్లోజ్ అన్నయ్య, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్.
నువ్వు చెల్లెలివా?
చెల్లెలుగా తమ్ముని రా పూక.
అంటే కొంతమంది అంటున్నారు ఉప్పల్ బాలు చెల్లెలు అని.
లేదురా, తమ్ముని నేను.
ఆ? అవును.
నన్ను ఒక సొంత తమ్మునిలాగా చూసుకుంటాను.
అవును, పెళ్ళిలకు లిప్టిక్ వేసుకున్నావు.
నేను కూడా అన్నయ్యలాగా చూస్తాను. నేనే రెడీ అయ్యాను ఫ్రెండ్స్, నాకు ఈరోజు.
ఒకసారి ఇట్లా చూపి.
ఏం
నేల్స్ నేల్స్ నేల్స్.
<laughs> చూడండి ఫ్రెండ్స్.
ఎందుకు అంటే ఎందుకు అవి? ఎందుకు దేనికి?
నాకు ఇలా ఇష్టం రా.
ఏ?
రెడీ అయ్యాను. ఏంటి మొన్న ఈవెంట్ అయింది కదరా, ఈవెంట్ లో రెడీ అయ్యాను. నేను ఆర్టిస్ట్ కాబట్టి ఎట్లయినా ఉండొచ్చు, తప్పేముంది.
అంటే కొంతమంది ఏమంటారు అంటే అమ్మాయి వైట్లు వేసుకోవడానికి అంటున్నారు.
లేదండి, నేను ఒక ఆర్టిస్ట్, నేను కామెడీ చేస్తాను కాబట్టి రెడీ అవుతాను, తప్పేముంది అందులో? దాంట్లో తప్పేముంది?
ఉప్పల్ బాలతో ఎప్పుడన్నా కలిసి జర్నీ చేసినావా ఇక్కడ?
చాలా వెళ్ళాం, తిరిగాం చాలా.
అంటే ఆ?
ఉంటాం రా, 2-3 డేస్ కలిసే ఉంటాం, రూమ్ లో తిరుగుతాం, ఎంజాయ్ చేస్తాం అన్నయ్య నేను.
వేసుకున్నారు.
ఓరే, ఈ క్వశ్చన్ మొత్తం తిప్పి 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 ఉప్పల్ బాలు నువ్వు అన్నరా, వేసుకుర్రా, పెట్టుకుర్రా, చీకిర్రా, ఇవే వస్తున్నాయి రా.
అంటే అట్లా కాదు. సరే, సరే. సరే.
ఒక మంచి క్వశ్చన్.
సరే సరే, ఉప్పల్ బాలు పెళ్ళి ఎప్పుడు?
వాడికి చేసుకోవాలన్నప్పుడు చేసుకుంటా నాకు నేను కూడా నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు నేను చేస్తాను.
నీ పెళ్ళి ఎప్పుడు? ఎందుకు ఇంట్రెస్ట్ లేదు?
నాకు ఇప్పుడు లేదు.
అంటే మొత్తానికే లేదా?
ఇంకా కొన్ని గోల్స్ రీచ్.
మొత్తానికే లేదా, ఇంట్రెస్ట్ లేదా?
ఓరే పోక ఆగ్రహం, నాకు ఇంకా చాలా ఇంట్రెస్ట్.
ఏం గోల్స్?
నేను ఇంకా చాలా ఫేమస్.
ఎంతమంది తోటి వేయించుకోవాలని గోల్స్?
మంచిగా ఫేమ్ కావాలి, నేను ఇంకా సెలబ్రేట్ అవ్వాలి అందుకే.
ఏమన్నా వేయించుకోవాలని గోల్సా?
అలాంటి గోల్స్
అంటే కాదు, చేతి కోన్ ఏమన్నా వేయించుకుంటారా?
లేదు, అలాంటి నాకు
నువ్వు వేసుకున్నావు కోన్లు? ఎవరితో వేయించుకున్నావు కోన్లు?
నేను ఎవరితో వేయించుకోలేదు, నన్ను ఎవరు వేయలేదు.
అంటే ఎందుకు? ఫోన్ వచ్చిందా? నైట్కి ఎంత అని కామెంట్ చేసిందా? మెసేజ్ చేసారా ఎట్లా?
నైట్ కంత అని చేయలేదు ఫ్రెండ్స్, ఎక్కడున్నావు అని మా బావ కాల్ చేశాడు.
ఎందుకు?
మెసేజ్ చేశాడు.
బావ కాటేనికినా?
కాదురా, కాటేయడానికి.
నాటేనికినా?
కార్లో తిరగడానికి బయటకు వెళ్తాం మేము ఇప్పుడు.
కార్లోనే వేసుకుంటారా?
అవును. ఆగురా బాడుకో, వాటర్ తాగుతారు.
సరే.
దొంగ బాడుకో అడిగి అడిగి దరిద్ర క్వశ్చన్లు అడుగుతున్నాడు.
చూసిరా గైస్, ఇప్పుడు ఉప్పల్ బాలు మొగోడేనంట. మరి మొగోడా ఆడదాని ఆయనకు తెలుసు, ఎందుకంటే వేపించుకున్నాడు వేసినోడు ఆయన, వేపించుకున్న ఈమెనా, వేసినోడు ఈయన, వేపించుకున్న ఆమెనా, మనకైతే తెలియదు. ఉప్పల్ బాలుతో జర్నీ చేసిన అంటున్నావు కదా, ఉప్పల్ బాలు ఒక కవర్ సాంగ్ చేసిండు కదా, అంట్లో డ్రెస్ అంటే ఇట్లా చీర కట్టుకున్నాడు కదా.
అత్తరు సాయబు చూడమ్మ చూపుకు నచ్చింది అదొక లేనండి, నాకు ఆ రోజు వేరే నన్ను రమ్మన్నారు కానీ నేను అప్పుడు వేరే వేరే ఈవెంట్ ఉంటే అటు వెళ్ళాను.
ఉన్నావా నువ్వు ఆ సాంగ్ లో?
బట్ నెక్స్ట్ ఉప్పల్ బాలతో ఒక మంచి సాంగ్ చేస్తాను.
ఏం సాంగ్ బ్రో, చెప్పొచ్చా? లీక్ చేయొచ్చా?
చేయను నేను, తర్వాత చెప్తాను.
అంటే
బషీర్ మాస్టర్ మంచిగా మాకు ఒక మంచి సాంగ్ ఇస్తా అన్నాడు.
అంటే ఇద్దరికేనా?
చేస్తాను.
అంటే హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు? ఇద్దరు హీరోయిన్లేనా?
నీకు ఏమో ఎట్లా పెడితే అట్లా, ఎవరిని నటించమంటే అలా నటిస్తాం రా.
సరే, ఇప్పుడు
డైరెక్టర్ ఎట్లా చెప్తే అట్లా నటించడమే కదా ఆర్టిస్ట్ అంటే. You know that
అంటే డైరెక్ట్ రేస్ చేయించుకుంటాను.
ఒరే.
అంటే కాదు కాదు కాదు, టైటిల్.
నీకే తెలుసా? మనకు తెలియదు.
టైటిల్ అంటున్నా. ఇప్పుడు కొన్ని అవకాశాలు కావాలన్నప్పుడు టైటిల్ వేయించుకోవాలి, వేయించుకుంటాను.
నాకు నచ్చితే వేయించుకుంటారు, నచ్చకపోతే వేయించుకోను.
ఎందుకట్లా?
అంతే బేబీ.
ఇప్పుడు అదిగా నువ్వు ప్రతిదానికి ఏదో నేను బలవంతం చేసి నూకుతున్నట్టు చేస్తున్నావు.
అవును మరి, నువ్వు బలవంతం చేస్తున్నావు రా నన్ను.
నేనేం చేసినా? నేను బలవంతం చేసి పిండుతున్నానా?
క్వశ్చన్స్ అన్ని దరిద్రపు క్వశ్చన్ బలవంతంగా అడుగుతున్నావు.
అరే, కామెడీ అడిగినప్పుడు కామెడీ.
చీకావా పండావా ఇవే వస్తాయి ఎవరికైనా.
సరే, అవన్నీ పట్టుకోను, అఫీషియల్ అడుగుదాం.
అడుగురా.
ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చేస్తున్నావు కదా? అంత తేడా వీడియోలు చేస్తున్నావు.
అవును, చేస్తున్నా. తేడా కాదురా, ఎంటర్టైన్మెంట్.
సరే, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు.
కామెడీ చేస్తున్నా.
కామెడీ చేస్తున్నావు, కామెడీ చేస్తున్నావు. ఏం చేస్తున్నావు కామెడీ? మొత్తం ఎక్స్పోజింగ్ ఇచ్చుకుంటే ఇట్లా నడుము చూపించుకుంటా ఎందుకు అట్లా చేస్తున్నావు?
నా స్ట్రక్చర్ చాలా మంది ఫ్యాన్స్ కాబట్టి చూపించమని.
స్ట్రక్చర్ కు ఫ్యాన్స్ ఉంటారా?
ఉన్నారు నాకు.
ఎందుకు అంటే స్ట్రక్చర్ మీద ఏం చేస్తారు?
ఎందుకంటే? చూస్తారు వాళ్ళు.
చూసి
ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అవుతారు. నాకు తెలియదు కొట్టుకో, నువ్వు కొట్టుకుంటావా?
అంటే ఇట్లా మనుషులు కొట్టుకుంటారా అంటున్నా అట్లా.
ఆహా, నువ్వు కొట్టుకున్నావా?
నీ స్ట్రక్చర్ చూసి ఎవరైనా కొట్టుకుంటారా? చచ్చిపోతారా ఆడ.
ఈయనకి లేవదులే అంత.
సరే, నాకు లేవు అనుకోను. నువ్వు ఇన్స్టాగ్రామ్ లో నుంచి ఎంత సంపాదిస్తున్నావు నెలకి?
ఇప్పుడైతే ఏం స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్, త్వరలో స్టార్ట్ అవుతుంది.
అంటే ఎంత అంటే ఫ్యూచర్ లో ఎంత సంపాదించాలనుకుంటున్నావు?
ఓన్లీ ఇప్పుడు బర్త్డే విష్ కి అంతే అండి, బర్త్డే విష్ 500 ఫర్
wishes ఎంత తీసుకుంటావు? సరే, ఒక బర్త్డే ఒక పేరు చెప్తా, వినయ్. వినయ్ బర్త్డే విషయం చెప్పు.
ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను పూడూరు ఫేమస్ అని తెలుసు కదా. ఈరోజు చాలా చాలా స్పెషల్ బర్త్డే విషయం ఉందండి. నాకు ఎంతో ఇష్టం మా బావ వినయ్ బావ. హ్యాపీ బర్త్డే వినయ్ బావ. ఇలాంటి బర్త్డేలు వెన్న జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వావ్ వినయ్ బావ, what a structure. కింద నుంచి మీద ఒకటి ఉంటాడు. హ్యాండ్సమ్ హీరో, కండలు రాజా, కత్తిలా ఉంటాడు బావ. హ్యాపీ బర్త్డే, గ్రాండ్ సెలబ్రేషన్ చేసుకోవాలి. పూడూరు ఫేమస్ అని తప్ప స్పెషల్ బర్త్డే విష్. ఇలా చెప్తాను రా, కసిగా చెప్తాను రా.
పూడూరు famous.
దొంగ పడుకో, టాలెంట్ పోడలేదు, పాడుకోకు. ఈయన మొహానికి యాంకరు, క్వశ్చన్లు అడుగుతాడు దొంగ పాడుకో.
సరే. సరే సరే, చిన్నప్పుడు నీకు అమ్మ నాన్న ఆట అని ఆడేది.
మన ఇద్దరం ఆడదామా?
నీకేమైనా ఐడియా ఉందా?
మన ఇద్దరం ఆడదామా?
నాకేం వద్దు. ఎవడన్నా ఆడినావా?
నాకేం లేదురా. ఊరి పిచ్చగుళ్ళ పాడుకో.
జస్ట్
నేను నీతో ఎందుకు ఆడతారా నేను?
అమ్మ నాన్న అంటే ఎవరితో? మీ ఫ్రెండ్స్ తో?
నేను అట్లా చిల్లర ఎవరితో ఆడతలేను అలా అమ్మరమ్మ.
మరి ఇప్పుడు అది కాదు, నువ్వు చిన్నప్పుడు ఎప్పుడైనా ఆడినావా అమ్మ నాన్న?
ఆడలేదు.
ఆడాలనుకుంటున్నావు ఇప్పుడు?
నీతో ఆడదాం ఇద్దరం, ఆ చెట్లలోకి వెళ్ళి అమ్మ
అంటే ఆడేవాడు ఎవరు, ఆడించుకునేవాడు?
నువ్వు ఎలా అంటే అలా నేరా.
ఆ?
నువ్వు ఎలా అంటే అలా.
నాకు అమ్మాయిలతో పడవచ్చు, నీలాంటి వాళ్ళతో రాను నేను.
నువ్వా?
నేను
ఫస్ట్ వీడు అమ్మాయిలతో అబ్బాయిలతో వేయించుకునే బ్యాచ్ అండి వీడు కూడా.
సరే.
వీడు పెద్ద శివు, నేను ఈ మొగోని అని చెప్పుకుంటున్నాడు.
సరే సరే సరే, అవన్నీ ఈవెంట్కి ఎంత తీసుకుంటావు నువ్వు?
సిగ్గుందా అమ్మ? ఇప్పుడు ఈవెంట్లకు నేను 1000 2000 తీసుకుంటాను. నన్ను షాప్ ప్రమోషన్ కైనా పిలుస్తున్నారు, అందరూ ఫోన్ పే చేస్తారండి.
అంటే ఈ ఈవెంట్ కు 2000 తీసుకుంటావు?
2000.
షాప్.
ఇక నా బెస్ట్ ఫ్రెండ్స్ అయితే 1000 కి. కొద్ది కొద్దిగా ఇన్స్టాలో ఫేమ్ ఉన్న వాళ్ళు పిలుస్తారు కదా.
గంటకి?
ఓ
అంటే గంట సేపు ఈవెంట్ కి.
ఓరే నువ్వేమన్నా మనిషివేనారా?
కాదు. గంట సేపు ఈవెంట్లు ఉంటాయి కదా, అంటే షాపింగ్ మాల్ ఓపెన్ ఇట్లా, అవి ఎంత తీసుకుంటావు?
నాకు తెలియదురా.
గంట సేపు ఈవెంట్ బ్రో, అంటే షాపింగ్ మాల్ ఓపెన్ కానీ.
నేను దీనికి ఆన్సర్ చేయను, దీని క్వశ్చన్
ఇప్పుడు నేనేమన్నా, ఇగో ఇప్పుడు నేనేమన్నా గంట సేపు ఈవెంట్ ఉంటది, ఆ ఈవెంట్ కి ఎంత తీసుకోవాలంటావు?